డప్పు కళాకారులైన నా సోదరి సోదరులకు ఉద్యమ నవస్తు ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా ఫిబ్రవరి మూడున వేల గొంతుల పాటలు లక్ష డప్పుల గుండె చప్పులు అనే పేరుతో ఒక మహత్తరమైన కార్యక్రమం హైదరాబాద్లో జరగబోతున్న విషయం మీ దృష్టికి వచ్చే ఉంటుంది ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసే దిశగా తెలంగాణలో ఉండబడే డప్పు కళ నేతలైన ప్రతి ఒక్కరూ రేపు జనవరి రెండో తారీఖు నాటి జరగబో సన్నాహ సదస్సులో మీరందరూ పాల్గొనండి ఇది మీకోసమే కాదు మీ బిడ్డల భవిష్యత్తు కోసం రాబోయే తరాల భవిష్యత్తు కోసం సన్నాహ సదస్సులో పాల్గొని మహత్తరమైన కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలనో మీ ఆలోచనలను ఈ ఉద్యమానికి ఉపయోగపడే విధంగా పంచుకోవాలని చెప్పి ముఖ్యంగా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నా డప్పు కళా నేతలైన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను ఆహ్వానం